తుమిష్క తుమిష్క పోతా అంటే తుమిష్క ఎదురైంది. చిన్నప్పుడు బాగా పట్టుకొని ఆడుకునేది తుమిష్కల్ని.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏప్రిల్ ట్వంటీ ఫోర్ గురువారం రోజు వీడియో ఇది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అవుతుంది. పాపకు కొంచెం ఫీవరిష్గా ఉంది. ఏం తింటావంటే ఇడ్లీ తింటా అని చెప్పింది. ఇంట్లో వంట చేశాను, చామగడ్డ పులుసు చేశాను. మా ఓనర్ వాళ్ళు రీసెంట్గా అయితే సీసీ కెమెరా పెట్టించారు, అదే చూపిస్తున్నా ఇక్కడ మీకు.
కాగితం పూలు ఇవి, కాగితం పూలు, కాగితం పూలు ఇవి. ఎంత ఉంటుంది కదా ఇది. ఇక్కడ కూడా ఇల్లు కడతారా ఏంది? భలే వేసిరుగా రేకులు. ఎందుకు ఇట్లా అలా రాళ్ళు పెడితే ఎందుకు అట్లా? ఇంట్రెస్టింగ్గా ఉంది.
విన్నారు కదా, ఈ చిన్న రేకులతో చేసిన షెడ్ ఇంతకుముందు లేదు. ఎవరైనా జాగా ఆపుకున్నారేమో మరి. మేము కిందికి దిగాక వారం రోజులు దాటింది. పాపకి స్కూల్ ఉంటే డైలీ దిగుతాం two times three times. Morning అయితే ఫైవ్ థర్టీకే తెల్లగా తెల్లారుతుంది. తెలిసిన వాళ్ళ దగ్గర సిరప్లు తీసుకొని ఇక్కడ పాపకి ఇడ్లీ తీసుకుందామని అయితే వచ్చాను. టోకెన్ ఆడ పెట్టాను. ఇతను కొంచెం ఎర్లీగా ఇస్తాడు అనమాట. తను పిల్లలు ఉన్నారు కదా నాకు అని చెప్పి ఒక ఇడ్లీ ఇవ్వండి అని చెప్పేసి అంటే త్వరగా ఇచ్చేసాడు. ఆ వెనుక ఉన్న స్పెట్స్ అతను అయితే కొంచెం నెగ్లిజెన్సీ అనమాట. తనకి త్వరగా ఇవ్వమన్నా ఇవ్వడు, అంటే కొంచెం నిదానంగా చేస్తాడనమాట. ఇది అయితే బర్రెలు అయితే పోతున్నాయి, పిల్లలు ఇద్దరు ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు. ఇది రోడ్డు మీద సిటీ లా ఉంటది, లోపలైతే పల్లెటూరులా ఉంటది. ఖమ్మంకి ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటది మేము ఉండే ఏరియా. లాగా అవుతుంది కాబట్టి బర్రెలు ఇప్పుకొని అయితే తను వెళ్తున్నాడు బర్రెలు మేపడానికి. పిల్లలకి ఇలాంటివి చూపిస్తూ ఉండాలి, అసలు తెలియకుండా పోతుంది కొంతమందికి. మేము ఉన్న ఏరియాలో సరౌండింగ్ సరౌండింగ్స్ లో అయితే పిచ్చుకలు, ఆ పిల్లలు, అటు చిన్న చిన్న పిల్లలు, రకరకాల బర్డ్స్ ఉంటే వాటి సౌండ్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. అందుకే అక్కడక్కడ కొంచెం డైరెక్ట్ వాయిస్ కూడా వదిలేస్తున్నాను, వాయిస్ ఓవర్ చేయకుండా. వీళ్ళు సమ్మర్ కాబట్టి మార్నింగ్ నైన్కి ఎయిట్ కల్లా వెళ్తున్నారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా ఇంటికి వస్తున్నారంట. తను లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఆ బర్రెలు వెళ్తున్నాయి కదా, రైట్ సైడ్ రైట్ సైడ్ అయితే మా మా ఏరియాకి వెళ్ళాలి, అంటే మా రూమ్కి వెళ్ళాలి. ఇక ఇంటికి వెళ్ళాకైతే అమ్మ కాల్ చేసింది, ఖమ్మం వస్తున్నానమ్మా అని కాల్ చేసింది. అమ్మ వాళ్ళు రీసెంట్గా అయితే తిరుపతి వెళ్ళారు. తిరుపతి వాళ్ళు సెవెంటీన్త్ ఏప్రిల్ వెళ్ళారు, ట్వంటీ టూ ఏప్రిల్ అయితే వచ్చారు. Twenty two or twenty three వచ్చినట్టున్నారు. అయితే అమ్మ ప్రసాదం తీసుకొస్తా అని చెప్తే ఇక వద్దని చెప్తామా రమ్మని చెప్పాను. అందులో ఒకటి నేను కూడా మొన్ననే వెళ్ళానండి. అమ్మ వాళ్ళు ఎల్లమ్మ తల్లికి పెట్టుకున్నారు. అత్తయ్య వాళ్ళు ఏప్రిల్ పదకొండు శుక్రవారం పెట్టుకున్నారు ఉప్పలమ్మ తల్లికి. అమ్మ వాళ్ళు ఏప్రిల్ ఫిఫ్టీన్త్నే పెట్టుకున్నారు మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లికి. ఇది మా ఓనర్ వాళ్ళ అల్లుడు కార్ అనమాట. అందులో చిన్న పాప ఉంది, మా ఓనర్ వాళ్ళ అల్లుడు ఉన్నారు. నేను ఈ కార్ ఎక్కడున్నా గుర్తుపడతా. ఇక వాళ్ళైతే ఎంత దూరమైనా కూడా కారులోనే వెళ్తూ ఉంటారు కదా. పాప రాగానే గొంతు నొప్పి అని చెప్పింది. డ్రింకింగ్ వాటర్ కొంచెం వేడి చేసి కొంచెం సాల్ట్ వేసి ఇచ్చాను, గొంతులో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటుంది, కొంచెం రిలీఫ్గా ఉంటుందంట. ఈ చిట్కా నేను యూట్యూబ్లోనే చూశాను.
కరెక్ట్గా అమ్మ త్రీ థర్టీ ఫైవ్కి అలా వచ్చింది.
ఇంకా
చిన్న బాబు ఉన్నాడు కాబట్టి అమ్మ కాలు కడుక్కోకుండా ఇంట్లోకైతే రాదు. రెండు సంచులు తీసుకొచ్చింది, అందులో చాలా ఉన్నాయి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ముంజకాయలు, అరటి పండ్లు, రెండు బాటిల్ నిండా కొబ్బరి నీళ్ళు, పాప్కార్న్ చేసే మొక్కజొన్నలు.
ఇక
పాప ముంజకాయలు తీసుకొని తింటూనే ఉన్నది. పాప్కార్న్ చేసే మొక్కజొన్నలు తీసుకొచ్చింది చెప్పాను కదా. కరివేపాకు. అమ్మ వచ్చే ముందు నేను ఇది క్రాఫ్ట్ అయితే రెడీ చేస్తున్నా, స్టార్ట్ చేశాను అప్పుడే. ఆ రోజు అయిపోయి చేద్దాం అనుకున్నా, కానీ అమ్మతో టైం స్పెండ్ చేశాను. ఇంకా కరివేపాకు, సందాకు, ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చింది. ఇంకా పాపడాలు వేయించుకోవచ్చు అని పాపడాలు తీసుకొచ్చింది. ఇది బాస్మతి రైస్ అనమాట. పుట్టింటి నుంచి ఎవరు వచ్చినా ఆడపిల్లకి సంతోషమే కదా, ముఖ్యంగా అమ్మ వస్తే. ఇవి కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకొచ్చని ఇది తీసుకొచ్చింది. అవి ఎన్ని రోజులు వేయించుకొని తిన్నవి, పాప్కార్న్తో చేసేటివి. ఇక హాల్ అంతా సగం నింపేసింది అనమాట ఈ కవర్తోటి వీటితోటి. మినపప్పు తీసుకొచ్చింది, పెసరపప్పు తీసుకొచ్చింది, ముంజకాయలు రెండు డజన్లు ఏమో తీసుకొచ్చింది. అవి మేము తినేసాం కూడా. ఇక అమ్మ సర్దమని చెప్తే నేను వస్తే సర్దుతున్నా, కొబ్బరి నీళ్ళు అయితే పక్కన పెడుతున్నాను. అమ్మ వస్తారని ఫోన్ చేసిన కానీ అమ్మ వచ్చేదాకా పాప అయితే వెయిట్ చేస్తూనే ఉంటుంది. టక్కున లేసుకొస్తుంది నిద్రపోయిందల్లా. ఇక ప్రతి ఆడవాళ్ళు అనుకుంటారు కదా, పిల్లలు పుట్టాక ప్రతిదీ వాళ్ళదే, ఇక మనకంటూ ఏది ఉండదని. కానీ అమ్మ అయితే మా గురించి బాగా ఆలోచిస్తుంది. ఏదైనా ఇది ఎందుకు అది ఎందుకు అని అంటే పిల్లలు తింటారులే, నువ్వు తింటావని తీసుకొచ్చినా తిను అని చెప్పేసి అంటారు. కరెక్ట్ గా అమ్మ వచ్చే టైంకి ఇద్దరు పడుకొని ఉన్నారు. కాకపోతే పాప హాల్లో ఉంది కాబట్టి త్వరగా లేచింది. అమ్మకి ఆత్రం ఆగక బెడ్రూమ్ డోర్ తీస్తే వాళ్ళు లేచాడు. ఇక్కడ చూడండి, చాలా వరకు అయితే నేను అనుకున్నవి కాకుండా అనుకున్నవి కూడా తీసుకొచ్చింది కొన్ని. ఖమ్మం నుంచి ఒక బస్ అయితే ఉంటది, ఆ బస్కి వస్తుంది, ఆ బస్కే పోతుంది. మళ్ళీ మంత్ స్టార్టింగ్ లో వస్తుంది, మంత్ ఎండింగ్ లో కూడా వస్తుంది అమ్మ. అంటే నెలకి టూ టైమ్స్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఖాళీగా ఉన్నమ్మా, ఈ వారం రోజులు వంద రోజుల పనికి వెళ్ళట్లేదు, వచ్చే సోమవారం నుంచి వెళ్తా, అంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ సోమవారం నుంచి వెళ్తా అని చెప్పింది. అమ్మ చదువుకున్నది. ఇంకో ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, ఇందులో అల్లం తీసుకొచ్చింది, పక్కన ధనియా పౌడర్ కూడా తీసుకొచ్చింది. నాకు ముఖ్యంగా కావాల్సింది కరివేపాకు అండ్ తిరుపతి ప్రసాదం. అది ఇక్కడ దొరకదు కదా, అక్కడి నుంచి వచ్చిందంటే ఎంత అదృష్టం చేసుకొని ఉంటామో అనిపించింది. నన్ను రమ్మంటే నేను వెళ్ళలేకపోయాను. అమ్మ వాళ్ళు వెళ్ళే టైంకి బాబుకి వామిట్ అండ్ మోషన్స్ అయితే అవ్వాయి, అందుకే ఇబ్బంది అవుతుందని వెళ్ళలేదు.
నేను
ఇంకా చింతపండు కూడా తీసుకొచ్చింది. అదే రోజు నేను మార్నింగ్ షాప్కి వెళ్ళాను కదా, అక్కడ చింతపండు కూడా తీసుకొచ్చుకున్నాను పాప సిరప్తో పాటు. ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను, ఏమిటి అంటే వ్లాగ్స్లో ఒక craft D I Y reuse idea share చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను కదా ఇంత వీడియో అయితే తీస్తున్నాను కానీ ఎడిటింగ్ చేయడం, ఆ క్రాఫ్ట్ చేయడం, క్రాఫ్ట్ని ఎడిటింగ్ చేయడం సరిపోతుంది.
కనకాంబరం కలర్లో ఒక శారీ కనిపిస్తుంది కదా, అది
నేను బీఈడి చదివినప్పుడు నాకు అది యూనిఫామ్ అనమాట, శారీ యూనిఫామ్ అమ్మ తీసుకొచ్చింది అక్కడి నుంచి. నాకు కొద్దిగా ఎమోషన్ కూడా అయ్యాను నేను అక్కడ. చాలా మంది అమ్మాయిలకి అబ్బాయిలకి టెన్త్ క్లాస్ ఇంటర్ వాళ్ళు గుర్తుంటారు, నాకు బీఈడి ఫ్రెండ్స్ గుర్తున్నారు బాగా. Two thousand fifteen to seventeenth నాది బీఈడి అయిపోయింది. మా అమ్మ డోర్ తీసింది, సౌండ్కి వాళ్ళు లేచాడు. నేను లేపలేదని చెప్పేసి అంటుంది, సౌండ్కి లేచాడు. ఇక్కడ అమ్మ గాజులు తీసుకొచ్చింది మా ఇద్దరికి, పాపకి నాకు అమ్మమ్మ కొన్నదంట. ఇంకా మా పాపకైతే మా మా తమ్ముడు తీసుకున్నారంట. ఇక్కడ పాపకి ముంజకాయలు అయితే వేస్తున్నా, బాబు తినిపిద్దామంటే వాడు తినట్లేదు, అవాయిడ్ చేస్తున్నాడు.
ఈ సమ్మర్లో మీరు ముంజికాయలు తిన్నారా ఇంతవరకు? తింటే కామెంట్ చేయండి. అయినా నాలాంటి వాళ్ళకి ఏం కామెంట్ చేస్తారు చెప్పండి. వీడియో చూసిన కొద్దిమంది అయినా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. నేను డే అంతా వీడియో తీసుకోవటం, ఎడిటింగ్ చేసుకోవడం, నైట్ పడుకున్నాక వాయిస్ ఓవర్ చేసుకోవటం. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ చేసింది నాకు నేనే విన్ వింటాను, నచ్చితే ఉంచుతాను, లేకపోతే మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ చేసుకుంటాను. అమ్మ కూలి పని చేస్తుంది, నాన్న మిషన్ కుడతాడు. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి వంద రోజుల పనికి వెళ్తారంట.
ఇంకా మార్నింగ్ అమ్మ టెన్ థర్టీ టెన్ కల్లా కాల్ చేసి చెప్పింది వస్తుందా అని చెప్పేసి. ఇక నేను గిన్నెలు తోమలేదు, ఇల్లు కూడా ఊడ్చలేదు.
లేదు.
ఆ టైంని కూడా నేను యూట్యూబ్కే కేటాయించాను క్రాఫ్ట్ చేయటం. ఇవి కొబ్బరి నీళ్ళ బాటిల్ వన్ లీటర్ ఒకటి వన్ ఫార్టీ చెప్పారంట. అమ్మ రెండు తీసుకొచ్చింది. నాకు తెలిసి వన్ ట్వంటీ అలా ఉందేమో కానీ వన్ ఫార్టీ అయితే లేదమ్మా అని చెప్పేసి అక్కడ అంటున్నాను నేను. మా బాబు ఎక్కువ కూర గంటలు అన్నం గంటలతో ఆడుతూ ఉంటాడు. అమ్మ గిన్నెలు తోముతా అంటే అన్నం గంట కావాలని కొంచెం మారం చేస్తే అన్నం గంట ఇచ్చి పంపిస్తుంది, రైస్ కుక్కర్ గిన్నె అన్నం గంటే. మా పిల్లలు నాతో ఉన్నప్పుడు ఒకలాగా, మా వారితో ఉన్నప్పుడు ఒకలాగా, ఇంకా మా అమ్మ వస్తే ఇంకోలా ఉంటారనమాట. ఆనందం అనేది కళ్ళలో అయితే చాలా స్పష్టంగా అనిపిస్తుంది. అమ్మ బాబాయ్ కొన్ని అయితే బట్టలు ఉంటే ఉతుకుతుంది, రాగానే పని ముందేసుకుంది చూసారు. పని చేసే వాళ్ళకి పని కరువు అసలు అవ్వదు. నా దగ్గరకు వస్తే పని వెతుక్కొని మరి చేస్తుంది, ఏమైనా పని ఉందా చెప్పమ్మా చేస్తా అని. ఇక అమ్మ వస్తూ వస్తూ కొన్ని సరుకులు తీసుకొచ్చింది. వచ్చాక నేనైతే నా పరుగులు అయితే ఆపేసాను అనమాట. కొంచెం నిదానంగా కూర్చున్నాను. డైలీ హడావుడి హడావుడి పనులు చేసుకుంటా ఉంటా. ఇక అమ్మ అయితే నన్ను ఏ ఒక్క పని చేయించలేదు, ఏదో ఒకటి పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాను, అమ్మతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేశాను.
వాడి దగ్గర కొత్త ఎత్తుకొని దగ్గర దగ్గరకు మంచిగా వస్తుండు పోతుంది.
అంటే మొన్న చూసింది కదా, ఆ కథ అర్థమవుతుంది. అగో
ఇప్పుడు పాపకు ఒక సిరప్ అయితే అయిపోయింది. సిరప్ కోసం అయితే వెళ్తున్నా. అమ్మని వెళ్ళమంటే అడ్రస్ కరెక్ట్గా అంటే అర్థం చేసుకోలేకపోతుంది. నువ్వు కూడా రా అమ్మ, అందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి అంటే ఇక అమ్మ ఊడ్చేసాక బయటకైతే వెళ్తున్నప్పుడు అమ్మని తీసుకొని. కొంచెం అమ్మకి ఏంటంటే తెలియని ఏరియాకి వస్తే కొంచెం టెన్షన్ పడుతుంది. ఇక ఎందుకులే అని అయితే కింది దిగుతున్నాం. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాననే మాటే కానీ అమ్మ దగ్గరికి వెళ్ళినా, అమ్మ ఏదైనా ఫంక్షన్లో కలిసినా, అమ్మమ్మ కలిసినా నాకు ఎంతో కొంత మనీ అయితే ఇస్తారు.
వచ్చానా? ఏం తాగిను?
ఏ పిట్టలు అది చూస్తా అంటే ఏ ఇంత మన ఊ మన ఊర్లో ఉండవానే నువ్వు అనేది నాకు ఇష్టం అని అగో అందుకే తిట్టాను.
ఏంటి ఇప్పుడు కనబడతలేవు బుజ్జి ఎక్కువ.
ఇగో ఈడున్నాయి చూడు.
మా ఇంటికాడ చాలా ఉండేది, ఇప్పుడు ఉంటలేవు. అది ఇష్టం నాకు.
నాకు ఆగో తమ్ముడు చూస్తాను రావు తిక్కదాన.
వెళ్ళిన టైం కరెక్ట్గా అయితే ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. చూడండి సన్ ఎలా కనిపిస్తున్నదో. అయితే ఒక చిన్న విషయము, పెళ్ళికి ముందు అబ్బాయిలకి మరి అమ్మమ్మలు ఇస్తారా డబ్బులు నాకు తెలియదు, కానీ పెళ్ళయ్యాక మాత్రం ఇవ్వరు కదా. కానీ నేను పుట్టి పెరిగి బుద్ధి తెలిసిన కానించి, అంటే నాకు ఊహ తెలిసిన కానించి అయితే అమ్మమ్మ కానీ అమ్మ కానీ నాకు ఎంతో కొంత మనీ అయితే ఇస్తారు. సంపాదించకపోయినా నాకు ఏదో ఒక దగ్గర ఎంతో కొంత మనీ అయితే ఖచ్చితంగా దగ్గర ఉంటుంది. పెళ్ళికి ముందు అదో ఏదో కొనుక్కొని తినేదాన్ని, లేకపోతే ఏదైనా అంటే ఆడవాళ్ళకి సంబంధించిన ఇయర్ రింగ్స్ అని, లేకపోతే నైల్ పాలిష్ అని, కోన్ అని అవి కొనుక్కునేదాన్ని. ఇప్పుడు అలా కాదు, పిల్లల కోసం మా వారికి ఇస్తే నేను మనీ అయితే ఇస్తాను. ఇప్పుడు మా పెళ్ళైన కాడ నుంచి ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు అయ్యే వరకు మా అమ్మ చాలా ఇచ్చింది నాకు. తను కూలి పనికి వెళ్తూ ఉంటుంది కదా, అందులో సగమైన నైంటీ పర్సెంట్ అయినా నాకు అయితే ఖచ్చితంగా వస్తుంది. కొనుక్కొని తిను, ఇది కొనుక్కొని తిను అంటే కానీ అయితే అలాంటివి ఏం కొనుక్కొని తినను, చెప్తా అలా ఓకే అని. ఇక మేమైతే మా పాపకి సిరప్ తీసుకొని అయితే వస్తున్నాము. ఇక ఇంతకుముందు కూడా ఈ ఏరియాలో నుంచే వెళ్ళాము, ఇప్పుడు కూడా ఇదే ఏరియా నుంచి వెళ్ళాలి. ఇంటికి వచ్చాక అనమాట నైట్ టైంలో. ఇది ఒక చిన్న విషయము, క్రాఫ్ట్ చేయడానికి కొంచెం మెటీరియల్స్ అయితే అయిపోయినాయి. నేను అవి అయిపోకముందే మా వారికి చెప్పాను తీసుకుందామని, తనేమో కుదరట్లేదు. తనకి వెళ్దాం వెళ్దాం అంటున్నాడు, అది పోస్ట్ పోన్ చేస్తున్నాడు. అంటే తన డ్యూటీ పరంగా తనకు కుదరట్లేదు. నాకేమో స్కూటీ డ్రైవింగ్ రాదు ఇద్దరు పిల్లలతోటి. నేను యూట్యూబ్ నుంచి ఎంతో కొంత సంపాదన నాకు ఉంటే మాది మా వారికి ఇచ్చి తన ముఖంలో చిన్న నవ్వు వస్తుంది, ఆ నవ్వు కోసం ఎదురు చూస్తున్నా నేను. ఇక మా శ్రీవారి చిరునవ్వే నాకు విజయం అన్నమాట. ఇది పాప వాడిన బ్రష్. ఇక్కడ ఒక చిన్న డాల్ కనిపిస్తుంది కదా మీకు, దాన్ని డాల్ వరకు కట్ చేసుకున్నాను. ఇది ఇంతకుముందు నేను మజా బాటిల్ వాడాను కదా, ఇది దాని క్రింది భాగము. ఇలా కట్ చేసుకున్నాను మార్క్ చేసుకొని. నేను గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనకు ఎంసీలు అయితే అవసరపడుతుంది. ఇక వైట్ కలర్ పెయింట్ అయిపోయింది, రెడ్ కలర్ పెయింట్ కూడా అయిపోయింది. ఇక్కడ పింక్ అండ్ గ్రీన్ అయితే కాంబినేషన్లో వేస్తున్నా, ఎల్లో అయితే కొంచెం ఉంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెయింట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ ఎంసీ మధ్యలో పెట్టేసి బొమ్మను దాని మీద నిల్చోబెట్టాను. ఇక్కడ ఫెవిబాండ్ అయితే అతుకుతుంది మంచిగా, ఫెవికాల్తో తక్కువ అనమాట. నేను చేసేటప్పుడు అయితే ఒక ఐడియా అయితే అనుకున్నాను, ఆ ఐడియా ప్రకారం చేస్తున్నాను ఈరోజు. ఇది బిర్యానీ డబ్బా మీద మూత అనమాట. దీన్ని మూత అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఉలన్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. ఈ ఉలన్ అయితే బాగుంటదని అయితే ఈ ఉలన్ ఇలా రౌండ్గా చుట్టేస్తున్నా. చుట్టేసిన ఉలన్కి ఫెవికాల్ అంటే ఇచ్చి బొమ్మకైతే అంటు పెట్టాలి. ఎందుకో ఏమో కానీ వీడియోస్ కొంచెం నావి వెనకబడిపోతున్నాయి. ఇక నా ప్రయత్నం నేను చేస్తాను, అటు ఇటు చేసి దీన్ని ఫెవిబాండ్ తోటి అందించేసాను. ఇక్కడైతే నేను లేస్ ఇంట్లో ఉంటా, లేస్ని అయితే ఇలా రౌండ్గా చుట్టేస్తున్నా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. పాప డ్రెస్కి అయితే ఈ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, ఫ్యాబ్రిక్తో చేసిన ఫ్లవర్స్ అనమాట.
ఫ్యాబ్రిక్.
వాటిని ఫెవిబాండ్ పెట్టి అయితే అంటించేస్తున్నాను. మా వారు ఒక్క శాలరీ కాబట్టి నా శాలరీ కూడా తోడైతే మా వారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తన నవ్వు కోసం ఇంత కష్టపడుతున్నా. వ్లాగ్స్లో ఇది కంటిన్యూ చేయాలంటే ఒక క్రాఫ్ట్ అనేది చాలా కష్టం కష్టమవుతుంది. ఇప్పుడు పాపకి స్కూల్ లేదు కాబట్టి, హాలిడేస్ కాబట్టి చేయగలుగుతున్నా. మరి స్కూల్ డేస్ టైంలో చేయ చేయగలుగుతారో లేదో నాకు నమ్మకం కుదరట్లేదు.
లేదు.
ఇంత బేస్ అయితే ఎంటీగా ఉందని ఫెవిబాండ్ పెట్టేసి లేస్ అయితే అంటించేసాను. చూడడానికి కొంచెం లుక్ వైజ్గా బాగుంది కదా. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మరో మంచి వీడియోతో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్, మీ సపోర్ట్ నాకు కావాలి. Please do like, share, subscribe, comment and thanks for watching.